వాగ్దేవి జూనియర్ కాలేజ్ విద్యార్థిని విద్యార్థులకు రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో హెల్త్ క్యాంప్. ప్రపంచ రెడ్ క్రాస్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా palnadu జిల్లా రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో వాగ్దేవి జూనియర్ కాలేజీ విద్యార్థిని విద్యార్థులకు మరియు స్టాఫ్కు చెవి, ముక్కు పరీక్షలు డాక్టర్ కె జగన్మోహన్ రెడ్డి పరీక్షించారు. పంటి పరీక్షలు డాక్టర్ రహంతుల్లా నిర్వహించారు మరియు కంటి పరీక్షలు డాక్టర్ సృజన నిర్వహించారు. అనంతరం విద్యార్థిని విద్యార్థులకు ఆరోగ్య అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా red cross chairman doctor K Jaganmohan Reddy మాట్లాడుతూ రెడ్ క్రాస్ సొసైటీలో విద్యార్థులు కూడా సభ్యులుగా చేరవచ్చని, అలానే రెడ్ క్రాస్లో వాలంటీర్గా పనిచేసిన లేదా రక్తదానం చేసిన సర్టిఫికెట్ ఇవ్వటం జరుగుతుంది. ఆయా సర్టిఫికెట్ విద్యార్థిపై చదువులకు కానీ లేదా ఉద్యోగాల్లో కానీ లేదా విదేశీ విద్య సమయంలో కానీ కొన్ని గ్రేస్ పాయింట్లు ఉంటాయని మరియు రెడ్ క్రాస్ సంస్థ ఫౌండర్ హెన్రీ డ్యూనెంట్ పుట్టినరోజు మే ఎనిమిదవ తేదీ కనుక ఈ రోజును రెడ్ క్రాస్ పుట్టినరోజుగా ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నామని చెప్పారు. నిర్వాహకులు Kurapati Gupta, auditor G Muralikrishna, Battula Murali, Venkateswarlu, Vagdevi junior college secretary and correspondent Rayala Srinivasarao, principal Oguri Nageswararao, directors Katla Ramakoteswararao, Kapilavai Rajendra Prasad, Pasham Krishnarao, P V Achyutarao మరియు సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా రెడ్ క్రాస్ సంస్థ అనేటటువంటిది ఆవిర్భవించిన రోజు, దాన్ని స్థాపించినటువంటి హెన్రీ డొనాట్ గారి పుట్టినరోజు సందర్భంగా మరి ప్రతి సంవత్సరం మే ఎనిమిదో తారీఖున మరి రెడ్ క్రాస్ పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా palnadu జిల్లా రెడ్ క్రాస్ సొసైటీకి చైర్మన్గా వ్యవహరిస్తున్నటువంటి డాక్టర్ కందుల జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈరోజు ఈ కార్యక్రమం ఏదో ఒకటి చేయాలి, ఈ సర్వీస్ కార్యక్రమం అనే భాగంలో మరి మన కళాశాల విద్యార్థిని విద్యార్థులకు మరి చెవి, ముక్కు మరియు పళ్ళు, కళ్ళు ఇవన్నీ కూడా టెస్ట్ చేసి ఏదన్నా లోపాలుంటే వాటికి సంబంధించినటువంటి అవేర్నెస్ చేయడం జరుగుతుంది. అదే కాకుండా మరి విద్యార్థులందరికీ కూడా వీటి పట్ల అవగాహన కార్యక్రమం కూడా చేపట్టడం జరుగుతుంది. ఈ సందర్భంగా మన కళాశాలకు వచ్చి కార్యక్రమం చేస్తున్నటువంటి చైర్మన్ కందుల జగన్మోహన్ రెడ్డి గారికి, అలానే మన రెడ్ క్రాస్ మెంబర్ అయినటువంటి గుప్తా గారికి, అలానే ఆడిటర్ మురళీకృష్ణ గారికి, అలానే మరి మిగతా సభ్యులందరూ ఫరూక్ గారికి అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే రెడ్ క్రాస్ సంస్థ అనేది ప్రపంచవ్యాప్తంగా ఎన్నో కోట్ల మంది ప్రాణాలను కాపాడటానికి ఒక ముందున్నటువంటి సంస్థ. ఎందుకంటే రక్తదానం చేయండి, ప్రాణదాతల కండి అనేటువంటి స్లోగన్ని అక్షర సత్యంగా నిరూపిస్తున్నటువంటి సంస్థ ఏదైనా ఉందంటే అదొక రెడ్ క్రాస్ సంస్థ మాత్రమే. అదేవిధంగా మరి palnadu జిల్లా ఏర్పడిన తర్వాత palnadu జిల్లాలో ఏరియా గవర్నమెంట్ హాస్పిటల్లో అలానే రెడ్ క్రాస్ సంస్థ వారు ఎక్కడ ఏ ఆపద జరిగినా ఎక్కడ జరిగినా మరి దాన్ని వెళ్తూ బ్లడ్ వాళ్ళకి డొనేట్ చేస్తూ చాలా నార్మల్ కాస్ట్తో ఓన్లీ టెస్టింగ్ ఛార్జెస్ మాత్రమే తీసుకుంటూ సర్వీస్ చేస్తున్నటువంటి సంస్థ మన రెడ్ క్రాస్ సంస్థ. అలా మీరు కూడా దానికి తోడ్పాటును అందిస్తూ విద్యార్థులకి అత్యంత ఉపయోగకరమైనది ఏంటంటే ఈ బ్లడ్ డొనేషన్ చేయటం వల్ల మీరు చదువు అయిపోయిన తర్వాత ఏదైనా జాబ్కి వెళ్ళినా, గవర్నమెంట్ జాబ్కి వెళ్ళినా, లేదా ఫారిన్ ఎడ్యుకేషన్కి ఏదైనా వెళ్ళినా కూడా రెడ్ క్రాస్ వాలంటరీ సర్టిఫికెట్ ఉంటే ఆ సర్టిఫికెట్ అనేది మీ పట్ల ఒక గుడ్ ఒపీనియన్ అనేది వాళ్ళకి రావడం జరుగుతూ ఉంది. అలా ఓ రెడ్ క్రాస్లో ఒక సర్వీస్ వాలంటరీ సర్టిఫికెట్ ఉంది కాబట్టి వీళ్ళు చాలా పాజిటివ్ మైండ్, వీళ్ళని మనం తీసుకోవచ్చు అనేటటువంటి.
సో అందరికీ గుడ్ మార్నింగ్. సో ఈరోజు మన శ్రీనివాసరావు గారు చెప్పినట్టు World Red Cross Day. So Henri Dunant eighteen twenty ఎయిట్లో మే ఎయిత్ని ఆయన పుట్టినరోజు. సో ఆయన పుట్టినరోజుని రెడ్ క్రాస్ డే సందర్భంగా జరుపుకుంటున్నాము. ఆయన యాక్చువల్గా ఒక స్విట్జర్లాండ్ వ్యాపారవేత్తగా ఫ్రాన్స్ వెళ్తూ మధ్యలో ఫ్రాన్స్ ఇటలీకి మధ్య ఒక యుద్ధంలో సైనికులు చనిపోయి పడిపోయి ఉంటారు. యుద్ధం జరుగులో సల్ఫెరినో అనే ప్లేస్లో వార్ జరుగుతుందన్నమాట. వాళ్ళు దాదాపు నలభై వేల మంది సైనికులు దెబ్బలు తగిలి అట్లా పడిపోయి ఉంటారు. ఆ పడిపోయిన సైనికుల్లో నిజంగా చనిపోయిన వాళ్ళు స్పాట్లో తక్కువ మంది, ఎక్కువ మంది చేతులు తెగి కాళ్ళు తెగి గాయాలయ్యి రక్తం కారుతూ వాళ్ళకి మంచినీళ్ళు ఇచ్చేవాళ్ళు లేక ఏం పట్టించుకునే వాళ్ళు లేక అలా రెండు మూడు రోజులు నాలుగు రోజులు పది రోజులు అలా చనిపో చనిపోయేవాళ్ళు. అరే ఇంత దీనంగా ఇంత బేతాహంగా చనిపోతున్నారు వీళ్ళు, ఎవడు పట్టించుకోక. నిజంగా యుద్ధంలో చనిపోతే అది వేరే విషయం, మరి యుద్ధంలో చనిపోకుండా దెబ్బల వల్ల చనిపోతున్నారు. ఇలాంటి వాళ్ళకి ఏదో ఒక సహాయం చేసి బతికించాలి, వీళ్ళని యుద్ధ భూమి నుంచి బయటికి తీసుకురావాలి, హాస్పిటల్కి తీసుకుపోవాలి, వీళ్ళకి వైద్యం అందిస్తే మన ఒక సంస్థ ఉండాలి యుద్ధ భూమిలో ఎవడు. అందుకే ఈ సంస్థ యాక్టివిటీస్కి కానీ సర్టిఫికెట్లకు కానీ ప్రపంచవ్యాప్తంగా వ్యాలిడిటీ ఉంది. ఇందాక మన సార్ చెప్పినట్టు సర్టిఫికెట్ మీకు ఉంటే ఎక్కడికి పోయినా కూడా మీకు గ్రేస్ మార్క్స్ ఉంటాయి. కాబట్టి అందరూ కూడా రెడ్ క్రాస్లో మెంబర్ అవ్వచ్చు. మీరు జూనియర్ రెడ్ క్రాస్ అని చెప్పేసి మీరు జూనియర్ రెడ్ క్రాస్లో మెంబర్ అయ్యి, యూత్ రెడ్ క్రాస్లో మెంబర్స్ అయ్యి రెడ్ క్రాస్లో మీ యొక్క సేవా సేవా సామర్థ్యం నిరూపించుకోండి. ఎంతమందిని సే మీరు సేవ చేసి ఎంతమంది మీ వెనక వాలంటీర్స్లా తెచ్చుకుంటారో అది మీ యొక్క నాయకత్వాన్ని చూపిస్తుంది. ఆ విధంగా మీకు ఒక నాయకత్వ లక్షణాలు బయట బయటపడతాయి. ఆ లీడర్షిప్ ఉన్న వాళ్ళే రేపు విలేజ్ నాయకులు అవ్వచ్చు, మంత్రులు అవ్వచ్చు, ఇంకా పెద్ద పెద్ద పదవుల్లోకి పోవచ్చు. సో మీలో నాయకత్వ పటిమ డెవలప్ అవ్వాలంటే రెడ్ క్రాస్ సహాయపడుతుంది. ఇది ఒక ప్రపంచవ్యాప్తమైన ప్లాట్ఫామ్. మీ ఊరి దగ్గర, మీ స్కూల్ దగ్గర నుంచి ఎక్కడికైనా మీ మీ శక్తిని మీ సామర్థ్యాన్ని నిరూపించుకోవచ్చు.
డియర్ స్టూడెంట్స్, ఈరోజు ఇక్కడ మనకి ఈ మెడికల్ క్యాంపులో త్రీ టైప్స్ ఆఫ్ టెస్ట్ జరుగుతున్నాయి. మామూలుగా అయితే మీరు సపరేట్గా మీరు డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి కనీసం ఈ ఫండమెంటల్ చెకప్ చేయించుకోవాలన్నా కనీసం ఒక్కొక్కళ్ళకి six hundred to eight hundred అవుతుంది మినిమం కన్సల్టేషన్ ఫీజు. అటువంటిది మన కాలేజీ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ డాక్టర్స్ అందరూ వచ్చి మీకోసం ఇక్కడ ఒక సర్వీస్ కార్యక్రమం చేయాలి అని మీ అందరికీ కూడా ఈ ఫ్రీ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేశాము. అందరూ మీరు పాల్గొంటున్నందుకు మా ధన్యవాదాలు. అలాగే స్టూడెంట్స్ ఎవరైనా సరే ఇటువంటి ప్రోగ్రామ్స్కి మేము వేరే చోట చేసేటప్పుడు ఎవరన్నా వాలంటీర్స్గా రాగలిగితే రాండి, పేర్లు ఇవ్వండి, మేము మీకు వాలంటీర్గా పార్టిసిపేట్ చేసిన సర్టిఫికేట్స్ ఇస్తాము. ఇందాక సార్ చెప్పినట్లు అవన్నీ మీకు ఫ్యూచర్లో ఉపయోగపడతాయి. అలాగే బ్లడ్ డొనేట్ చేయాలదలుచుకున్నటువంటి వ్యక్తులు కూడా మా సంస్థను అప్రోచ్ అయితే లింగంగుంట గవర్నమెంట్ హాస్పిటల్ కొత్త బిల్డింగ్లో థర్డ్ ఫ్లోర్లో బ్లడ్ బ్యాంక్ ఉంది. అక్కడికి వచ్చి మీరు వాలంటీర్గా డొనేట్ చేయొచ్చు. మీ బ్లడ్ గ్రూప్స్ కూడా I think అందరూ కూడా బ్లడ్ గ్రూప్స్ కూడా చాలామందికి తెలియదు ఎవరు వాళ్ళు. I think మనం టెస్ట్ చేసుకోవచ్చు. డ్రైవింగ్ లైసెన్స్ అప్పుడు దాని ఇంపార్టెంట్, బ్లడ్ గ్రూప్ కంపల్సరీగా అందులో నోట్ చేయాలి. సో మీరు అటువంటి సర్వీస్ యాక్టివిటీస్ కూడా కావాలా రావాలన్నా మీరు అక్కడికి వచ్చి మా రెడ్ క్రాస్ సొసైటీ యొక్క సేవా కార్యక్రమాన్ని మీరు వినియోగించుకోవచ్చు. All the best.